Thirty four point four grams ఉన్న ఈ ఆర్నమెంట్ మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ విజయవాడ జైహింద్ కాంప్లెక్స్‌లో అయితే కొన్నాము. మేము కొనేటప్పుడు ఆర్నమెంట్ పైన ఎనామిల్ ఉంది.
అలా చూసుకోండి.
ఎనామిల్‌తో కలిపి మేము కొన్నాము. అదేమని అడిగితే అది మాక్సిమం ఒక ఆహ్, మిల్లీ గ్రామ్స్‌లోనే ఉంటది అన్నారు. సో, మేమేంటంటే అప్పుడు మొత్తం కలిపి వెయిట్ అయితే ఎంతైతే ఉందో అంత అమౌంట్‌కి కొనేసాం మేము. యాక్చువల్‌గా మేము ఎందుకు బయట కొన్నామంటే అక్కడ షోరూమ్‌లో అంటే మనం సపోజ్ ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ, లలిత జ్యువెలర్స్ కానీ ఇలాంటి వాటిలో కొంటే కొంచెం ఆహ్, వాల్యూ అనేది దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడ అంటే జీఎస్టీతో గాని కంపేర్ చేసుకుంటే ఆహ్, వేస్టేజ్ వల్ల. సో, మేము ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రొడక్ట్ కొంచెం బానే ఉందని చెప్పి, డిజైన్స్ కూడా బాగున్నాయని చెప్పి ఇక్కడైతే ఈ ఆర్నమెంట్ తీసుకున్నాం. ఇప్పుడు అనుకోకుండా ఇది ఈ ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే మేము ఆర్నమెంట్ కొన్నాము. ఇప్పుడు ప్రెజెంట్ మాకు అమౌంట్ అవసరమయ్యి దీన్నైతే అమ్మడానికైతే మేము వెళ్ళాము. అయితే జై హింద్ కాంప్లెక్స్‌లో అయితే మళ్ళీ ఈ ప్రొడక్ట్‌ని మళ్ళీ ఆళ్ళు ఎక్స్‌చేంజ్ అయితే తీసుకుంటారు గానీ ప్రొడక్ట్ అయితే కొనరని చెప్పారు. సో, మేమేంటంటే అక్కడి నుంచి వన్ టౌన్ కాంప్లెక్స్‌కి అయితే వెళ్ళాము. వన్ టౌన్‌లో బంగారు బజార్ ఉంటది కదా! అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఆర్నమెంట్ పరంగా కొనము. ఎందుకంటే రెగ్యులర్‌గా డిజైన్స్ అనేది మారుతాయి కాబట్టి. సో, మీరు దీన్ని కరిగిస్తే దాన్ని ఆహ్, ఎంతైతే వస్తుందో దాని ప్యూరిటీ బట్టి మీ అమౌంట్ అయితే ప్రెజెంట్ ఉన్న వాల్యూని బట్టి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్‌కి తగ్గించి ఇస్తామని చెప్పారు. సో, మేము అదే భాగంగా దీన్నైతే కరిగించడానికి వెళ్ళినప్పుడు thirty four point four grams ఉన్న ఈ బంగారం ఏదైతే ఆర్నమెంట్ ఉందో కంప్లీట్‌గా కరిగించిన తర్వాత దాన్ని వాల్యూ వచ్చేపాటికి థర్టీ టూ గ్రామ్సే వచ్చింది. ఎందుకంటే two gram two point four grams అనేది తగ్గిపోయింది. మేము యాక్చువల్‌గా ఏంటంటే దగ్గర ఉన్నప్పుడు నేను వీడియో కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఇంకేదైనా మార్పులు చేర్పులు జరుగుతాయేమో అని. సో, అది కరిగించిన తర్వాత టూ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఆర్నమెంట్‌లో ఎనామిలే ఉంది. కరిగించిన తర్వాత ఆ ఎనామిల్‌ది కూడా దీంట్లోనే ఉంది. ఎనామిల్ కూడా దీంట్లోనే ఉంది. హ్మ్. సో, ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి, కొనే ముందు ఎనామిల్ గాని, పెయింట్ గాని ఉన్న ప్రొడక్ట్ మీరు కొనకపోవడం మంచిది. ఎందుకంటే మేము కొనేటప్పుడు దాని వాల్యూతో కలిపి కొన్నాము. అమ్మేటప్పుడు దాని వాల్యూ తీసేసి అమ్మాల్సొచ్చింది. అంటే అక్కడ కొనేటప్పుడు టూ గ్రామ్స్ వాల్యూ మనం కట్టాము. ఇక్కడ అమ్మేటప్పుడు టూ గ్రామ్స్ అమౌంట్ కూడా మనం లెస్ అయిపోయింది. సో, అక్కడ టూ గ్రామ్స్, ఇక్కడ two grams, four grams amount అనేది మనకు లాస్ అవుతుంది. సో, ఈరోజు అమౌంట్ పెరిగింది. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొనాల్సి వచ్చినప్పుడు కూడా కొంచెం ఆలోచించి మెయిన్ మెయిన్ అంటే మన పెద్ద షాపులు ఏవైతే ఉన్నాయో అంటే జ్యువెలర్ షాపులు అక్కడ ఉండడం బట్టి ఉత్తమం నా ఉద్దేశం. ఎందుకంటే hundred percent nine one six K D M బంగారం అయితే వస్తుంది. ఆహ్, నెక్స్ట్ ఏంటంటే అదే రోజు అక్కడ ఏ వాల్యూ అయితే ఉందో ఆ వాల్యూ ప్రకారం మనం ఎక్స్‌చేంజ్ కూడా తీసుకోవచ్చు. అక్కడ ఏంటంటే స్టోన్స్ ఉంటే కనుక స్టోన్ వెయిట్ కూడా సపరేట్‌గా అయితే కాలిక్యులేట్ చేస్తున్నారు. సో, మేము చేసిన తప్పు ఇంకెవరు చేయకూడదని, ఒకవేళ మాకు జరిగినట్లు మీలో ఎవరికైనా జరిగితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఓ మీరు చెప్పారు కదా, ఎనామిల్ టూ గ్రామ్స్ దాకా ఉంటుందని.
తీసుకెళ్తారు జనం.
తీసుకెళ్తారా?
ఎలా?
ఎంత వచ్చింది సార్?
పేపర్.
పర్లేదు.
నువ్వు వెళ్ళరా.
దానిలో కొంచెం.
యాక్చువల్గా వెళ్దామా?
ఆ?
వెళ్దాం.
ఆ, నువ్వు వెళ్ళమ్మా.
అయిపోయిందా?
ఆ, అయిపోయింది. నువ్వు చిన్నగా అయిపోతే మీ ఆయన నన్ను ఫోన్ చేస్తారు.
చాలా ఆనందం.